నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో చాలా మందికి మాకు మందారం పూలు తక్కువగా పూస్తున్నాయి, పూసినా కూడా 1-2 పూస్తున్నాయి, లేదంటే మొగ్గలుగా ఉన్నప్పుడే రాలిపోతున్నాయని అంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసము ఈరోజు కొన్ని టిప్స్ అండి. అంటే పువ్వులు ఎక్కువ రాకపోవడానికి కారణాలు ఏంటి, అలాగే పువ్వులు తక్కువ రావడానికి కారణాలు ఏంటి, తర్వాత మొగ్గలు ఎల్లో కలర్లోకి మారి రాలిపోతూ ఉంటాయి కదా, వాటిని ఎలా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. క్రీపర్ రోజ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈరోజు అయితే మందారం మొక్కకి ఎక్కువ పూలు రాకపోవడానికి కారణం ఏంటి? మీరు ఎప్పుడైనా సరే ప్లాంట్ అండి, మందారం మొక్కని పెట్టుకునేటప్పుడు కంటైనర్ సైజ్ వచ్చేసి 12 ఇంచ్ నుంచి 16 ఇంచ్ లోపు పెట్టుకోండి. ఫస్ట్ మనము ఏదైనా సరే చిన్న కంటైనర్లోనే పెట్టాలి. ప్రతి సంవత్సరము కంటైనర్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి పెద్ద కంటైనర్లో పెట్టామంటే, ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాం కదా, వాటి రూట్ డెవలప్మెంటింగ్లోనే ఉంటుంది కానీ ప్లాంట్ గ్రోత్ తక్కువగా ఉంటుంది. డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఎక్కువ నీళ్లు నిలబడ్డా సరే మనకు పువ్వులు ఎక్కువ రావండి. ఒకవేళ వచ్చినా సరే అవి రాలిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మనము పైన టాప్ సాయిల్ చెక్ చేసుకోండి, పొడి పొడిగా ఉంది మట్టి అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాటర్ చేయండి. మీకు అలా కాకుండా ఒక వేలు కుండీలో పెట్టి చూసుకోండి, వేలుకి చెమ్మ తగులుతుంది అంటే వాటర్ ఇవ్వకూడదండి. ఎప్పుడైతే చెమ్మ లేదు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాటర్ చేయాలి. ఎక్కువ తేమ ఉన్నా సరే మీకు పువ్వులు అనేవి తక్కువగా వస్తూ ఉంటాయి. తర్వాత ఏదైనా సరే పెస్ట్ అండి, మనకు తెలియకుండానే ఆకుల కింద అడుగు భాగంలో పెస్ట్ ఎక్కువగా ఉన్నా సరే ఆకులు ముడుచుకోవడం, మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒకటి చెక్ చేసుకోండి. తర్వాత ఓవర్ ఫెర్టిలైజర్ అండి, ఇవ్వవలసిన దానికంటే కూడా అధిక మోతాదులో ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల కూడా ఫ్లవర్స్ అనేవి రాలిపోతూ ఉంటాయి, తక్కువగా వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు 15 రోజులకు ఒక్కసారి మాత్రమే ఇవ్వండి తప్ప, కొంతమంది అయితే డే బై డే అలా ఇస్తూ ఉంటారు కదా, అలా మాత్రం అస్సలు ఇవ్వకండి. 15 రోజులకు ఒక్కసారి మాత్రమే ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి మన నాటు మందారాలండి. ఇవైతే ముద్దగా చాలా బాగా పూస్తాయి. ఇప్పుడైతే ఎక్కువ పువ్వులు పూయాలి అంటే ఇవి ఒక మంచి ఫెర్టిలైజర్ గురించి అయితే చూద్దాము. ఇక్కడ 100 గ్రాముల నల్ల నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులు తీసుకోకండి, నల్ల నువ్వులు తీసుకోండి. ఇందులో కాల్షియం మనకు అధికంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు తెలుసు కదా మిల్ మేకరు, అవి 100 గ్రామ్స్. ఇవి వచ్చేసి ఆవాలు, మన వంటింట్లో ఆవాలు ఉంటాయి కదా, అవి 100 గ్రామ్స్. ఈ మూడు కూడా సమాన క్వాంటిటీలో తీసుకోండి మీకు ఎక్కువ మొక్కలు ఉంటే. ఇవన్నీ కలిపి మూడు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇందులో మొక్కలు కావలసినటువంటి పువ్వులు ఎక్కువగా పూయడానికి కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత 15 రోజులకు ఒకసారి మట్టిని లూజ్ చేసుకుని మీ ప్లాంట్ ఏజ్ని బట్టి ఒక స్పూనా లేదా 2 స్పూన్ల అనేది ఇవ్వండి. మీరు కొత్తగా కనుక ప్లాంట్ పెట్టి ఉంటే ఒక నెల రోజుల వరకు ఎలాంటి కంపోస్టులు ఇవ్వకండి. నెల రోజుల తర్వాత మాత్రమే ఈ ఫెర్టిలైజరు 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. ఇది లిక్విడ్ రూపంలో కూడా ఇవ్వచ్చండి. సేమ్ ఇదే క్వాంటిటీ తీసుకున్నాం కదా, 100 100 గ్రాములు, ఇవన్నీ కలిపి 1 లీటర్ వాటర్లో 3 రోజులు ఫర్మెంటేషన్ చేయండి. 3 రోజుల తర్వాత 1:10 రేషియోలో మీ అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వండి. మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఈ ఫెర్టిలైజర్తో పాటుగా ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, పెస్ట్ ఎక్కువగా ఉన్నా సరే పూలు తక్కువగా వస్తాయి, అలాగే మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతూ ఉంటాయని. మీరు పెస్ట్ ఉన్నా లేకపోయినా సరే వారానికి ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్ని స్ప్రే చేయండి. అది కూడా మొక్క మొత్తము తడిచేలాగా స్ప్రే చేయండి. మనం ఇప్పుడు చూపించిన ఫెర్టిలైజరు మందార మొక్కలకనే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి, కనకాంబరాలు, విరజాజులు, మల్లెలు, తర్వాత చామంతులు, అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు లిక్విడ్ రూపంలో ఇవ్వచ్చు, అలాగే మామూలుగా సాలిడ్ రూపంలో కూడా ఇవ్వచ్చు. అంటే మీ సీజన్ని బట్టి, మనము వింటరు రైనీ సీజన్ అనుకోండి సాలిడ్ రూపంలో ఇవ్వండి, తర్వాత సమ్మర్ అలాంటి టైంలో అయితే లిక్విడ్ రూపంలో ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.